హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, విజయదశమి రోజు పాలపిట్టను ఎందుకు చూస్తారు, రీజన్ ఏంటి? ఇంకొకటి, జమ్మి చెట్టుకు పూజ ఎందుకు చేస్తారు అనేది. వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం మనం. ఎందుకు చూస్తారు, పూజ ఎందుకు చేస్తారు? ఎందుకట అంటే, పూర్వము పాండవులు అరణ్యవాసానికి వెళ్ళి తిరిగి రాజ్యానికి వచ్చేటప్పుడు పాలపిట్ట కనపడిందట వాళ్ళకి. పాలపిట్టను చూసి వాళ్ళు రాజ్యానికి వచ్చారట. రాజ్యానికి వచ్చినప్పుడు ఏంటంటే, వచ్చిన నుండి వాళ్ళకు అన్ని విజయాలే కలిగినాయట. దీని అర్థం ఏంటంటే, పాలపిట్టను చూస్తే మనం కూడా మనకు అన్ని విజయాలే కలుగుతాయని నమ్మకం అంట. అప్పటి నుండి మనం ఆనవాయితీగా పాలపిట్టను చూస్తున్నాం దసరా రోజు. ఇప్పుడు జమ్మి చెట్టు గురించి. జమ్మి చెట్టు పూజ చేస్తే ఏంటంటే, రాముడు వనవాసం వెళ్ళే ముందు జమ్మి చెట్టుకు పూజ చేసి వెళ్ళాడట అరణ్యవాసానికి. అక్కడ రావణునిపై యుద్ధం గెలిచి విజయం సాధించాడు కాబట్టి జమ్మి చెట్టుకు పూజ చేస్తే విజయం సాధించవచ్చు, విజయం వస్తుంది అనేది అర్థం. అప్పటి నుండి జమ్మి చెట్టుకు పూజ చేయడం ఆనవాయితీగా దసరా రోజు చేస్తున్నాం. పాలపిట్టను చూసినా విజయం వస్తుంది, జమ్మి చెట్టును పూజ చేసిన విజయాలు వస్తాయి అనే నమ్మకంతో మనం ఇవన్నీ చేస్తున్నాం. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. పూర్ణఫలం అని దేనిని అంటారు అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.